Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికలు అయిపోయాయి, మ్యాండేట్ ఎలా ఉండబోతోంది అనేది ప్రజలు బలంగా గుద్ది మరీ చెప్పారు. సరే, ఎవరికి ఏంటి అనేది పక్కన పెట్టేస్తే అటు కూటమి సభ్యులేమో మేమంటే మేం గెలుస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీం తోటి, నేతలతో కాదు, కార్యకర్తలతో కాదు, మీడియా పరంగా కాదు, ఐప్యాక్ వాళ్ళతోటి వెళ్ళి ప్రశాంత్ కిషోర్ మాటలు పట్టించుకోక్కర్లేదు, ఆయన అలాగే అంటాడు, ఆయన చేసింది ఏం లేదు, మనం ఖచ్చితంగా ఈసారి కూడా గెలుస్తున్నాము, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు మనమే గెలుస్తున్నాము అని చెప్పి డాంబికాలు పలికి ఫ్లైట్ ఫ్లైట్ వేసుకొని ఆయన లండన్కి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ మరి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏదో ఒకటి చేయాలి కదా. సో బంధువు బాబాయ్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ తోటి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా పెట్టేశారు. ఏకంగా ముహూర్తం పెట్టేసి జూన్ తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను ప్రమాణ స్వీకారం చేస్తారు అని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశారు. అయితే నాకు అర్థం కానటువంటిది ఏంటంటే, ఏంటి వీళ్ళ ధీమా ఏంటి? ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే ఆయన మాటల్లో బేలతనాన్ని బయట పెట్టేశారు. ఎలా బయట పెట్టారు అనే దాని మీద ఇప్పటికి చాలాసార్లు మీకు అనాలిసిస్ అందించడం జరిగింది. నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నటువంటి స్థాయి నుంచి why not one seventy five స్థాయి నుంచి why not Kuppam స్థాయి నుంచి ఇంతమంది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఒకటయ్యారు అనేటువంటి దాకా వచ్చేసారు. అలాగే ఎన్నికలు సజావుగా జరుగుతాయో లేదో అన్న నమ్మకం నాకు కలుగుతోంది. అంటే ఇన్ the sense ఆ భయం కలుగుతోంది. తన భయాన్ని తనే బయట పెట్టేశాడు. నేను ఓడిపోతున్నాను, నేనేం పీకలేదు, I mean ఏం చేయలేదు అని చెప్పి ఆయన బయట పెట్టేశాడు. నేను బటన్లు మాత్రమే నొక్కాను, ఆ బటన్ల వల్ల ఏం జరిగిందనేది తెలియదు. అంటే ప్రతి కొంపకి ఓ యాభై వేల రూపాయలు లబ్ధి అయితే చేకూర్చాను, కానీ వాళ్ళకి నేను చెప్పంది ఏంటంటే నేను వాళ్ళ దగ్గర నుంచి ఎంత పిండుకున్నాను వెనక్కి అనేది మాత్రం నేను చెప్పలేదు. కరెంటు బిల్లులు పెంచడం కావచ్చు, చెత్త పన్ను వేయడం కావచ్చు, రోడ్లు వేయకపోవడం కావచ్చు, దానివల్ల రిపేర్లు కావచ్చు, నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం కావచ్చు, పెట్రోలు డీజిల్ మీద సెస్ పెంచి ఇంకో రూపాయి కూడా అదనంగా వేసి పెంచినటువంటి భారం కావచ్చు, ఇవన్నిటినీ వెరసి అలాగే కల్తీ మద్యం కావచ్చు, వీటన్నిటితోటి కలిపి నేను ఎంత చేశాను అనేది చెప్పలేకపోతున్నాడు. మరి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు మరి వీళ్ళకి ఏంటి అనేది ఈ ధీమా నాకైతే తెలియట్లేదు. మరి మీకేమైనా తెలుసా ఎందుకని ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారో? మీకేమన్నా ఒక క్లారిటీ ఉందా? ఉంటే గనక ఆ క్లారిటీ ఏంటి, ఎందుకు వీళ్ళు ఇంత ధీమాగా ఉన్నారు అనేది దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.